నీకు ఇబ్బంది కలిగించే దాన్ని, ఆ సమస్యను పక్కకు తప్పించాలనుకుంటే నేనేదో ఇంకో సమస్యను తెచ్చి అక్కడ పెట్టాలి. అదే ఈవేళ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయ్యా, ఇక్కడ జరిగింది కల్తీ నెయ్యి కాదండి, అది పంది నెయ్య, పంది కొక్కు నెయ్య, పంది కొక్కుకు కొవ్వ అన్నది కాదు. అసలు నెయ్యి అనేటటువంటి పదార్థం లేకుండానే గత 5 సంవత్సరాలు కూడా లడ్డూను తయారు చేశారు. అతి పవిత్రమైనటువంటి తిరుపతి దేవాలయంలో ప్రసాదాన్ని ప్రతి ఒక్క హిందువు కూడా ఎంత పవిత్రంగా భావిస్తాడో ఆ పవిత్రతతో కూడుకున్నటువంటి ఆ లడ్డూ ప్రసాదాన్ని నెయ్యి అనడానికి వీలులేనటువంటి నెయ్యి కానటువంటి నెయ్యిని అక్కడ తెచ్చి మోసం చేసి కేవలం 251 కోట్ల రూపాయల కక్కుర్తి కోసం సుబ్బారెడ్డి కానీ, ఈ ధర్మారెడ్డి కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి ఇందులో ప్రధాన పాత్రధారుడు. వీళ్ళందరూ కలిసి ఒక్క నెయ్యి అనడానికి కూడా మనకి అనకూడదు, అది ఒక విష పదార్థాన్ని తెచ్చి. నిన్న ఒక సైంటిస్ట్ ఫోన్ చేశాడు రాత్రి నాకు, సార్ అసలు మీరు ఏమనుకుంటున్నారు, అది నెయ్యి పదార్థం కల్తీ నెయ్యి అంటున్నారు. కల్తీ నెయ్యి కాదు సార్, ఇంకా మీకు ఘోరం డీప్గా వెళ్ళినట్టయితే వాళ్ళు కలిపినటువంటిది, వాడినటువంటిది, మనం ఏదైతే బాత్రూములు కడుక్కోవడానికి ఉపయోగిస్తామో యాసిడ్, దాన్ని ఉపయోగించారు నెయ్యిగా కనపడడానికి, మార్పు రావడానికి అని చెప్పి. అంటే ఎంత నికృష్టమైనటువంటి పని అండి ఇది. అంటే హిందువులంటే ఎంత అమాయకంగా కనిపిస్తున్నారా?